ఒక గాసిప్ అయితే నడుస్తోంది. నిన్న మొన్నటి వరకు భీమవరం నుంచి పోటీ చేస్తారు Pawan కళ్యాణ్ గారు, గాజువాక నుంచి పోటీ చేస్తారు, తిరుపతి నుంచి పోటీ చేస్తారు, తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేస్తారు, పిఠాపురం నుంచి పోటీ చేస్తారు, కాకినాడ రూరల్ నుంచి పోటీ చేస్తారు, ఇలాగ రకరకాల ప్రచారం జరిగిన నేపథ్యంలో ఇప్పుడు ఏకంగా ఆయన ఎంపీ స్థానం కోసం అరులు చాచుతున్నారు. ఎంపీ స్థానంలో బరిలోకి దిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఈ గాసిప్ వెనక కీలక ఉద్దేశం ఏంటంటే కాకినాడ నుంచి ఆయన ఎంపీగా పోటీ చేయాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ సూచించిందని. దీనికి కారణం ఏంటంటే అక్కడ పొత్తులో భాగంగా సానా సతీష్ అనే వ్యక్తికి సీట్ ఇవ్వబోతోంది అనే ఒక ప్రచారం జరుగుతుంది. దాదాపు కన్ఫర్మ్ చేసేశారని. సానా సతీష్ అనే వ్యక్తి నేరుగా నరేంద్ర మోడీ మీదే కేసు వేసిన వ్యక్తి. నరేంద్ర మోడీయే ఒకప్పుడు అవినీతి అక్రమాల కేసులకు సంబంధించి సిబిఐ అధికారులకు లంచాలు ఇచ్చారు అనే ఉద్దేశంతో నేరుగా మోడీతోనే పెట్టుకున్నారు, ఆయన మీద కేసు పెట్టారు అనేది. సో అటువంటి వ్యక్తికి ఎలా సీట్ ఇస్తారు అనేది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధిష్టానం దృష్టి పెట్టిందంటే. అందుకే అక్కడి నుంచి తమను బరిలోకి దింపమని, నువ్వే బరిలోకి దిగు అని చెప్పి Pawan కళ్యాణ్కి చెప్పారు బీజేపీ పెద్దలు అని ఒక ప్రచారం జరుగుతుంది. ప్రచారం మాత్రమే, వాస్తవంగా అయితే ఎవరు ఇంకా ధృవీకరించలేదు. కాకపోతే 2024 ఎన్నికల్లో ఆయన అక్కడి నుంచి కనుక బరిలోకి దిగి గెలిస్తే కేంద్ర మంత్రివర్గంలో ఖచ్చితంగా ఆయనకు అవకాశం ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చింది. ఎందుకంటే ఏపీలో బలంగా ఉన్న కాపు సామాజిక వర్గం ఓట్లు మొత్తం కూటమికి పడాలి కాబట్టి ఆయన మళ్ళీ అసెంబ్లీ స్థానాన్ని దిగి ఆయనకి సీఎం సీట్ ఇస్తారా లేదా, ఆ షేరింగు ఇవన్నీ పక్కన పెట్టేస్తే జాతీయ రాజకీయాల్లో గనక ఆయన ఉంటే బెటర్ అనే ఉద్దేశంతో ఆ రకమైన ఒక రిక్వెస్ట్ అయితే వచ్చింది బీజేపీ నుంచి అని ప్రచారం మాత్రం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ఎంపీ అభ్యర్థిగా కనుక బరిలో దిగితే మొత్తం కాపు సామాజిక వర్గం అంతా వెనక్కి తిరుగుద్ది. అది అతిపెద్ద మైనస్ అవుతుంది తప్ప కలిసి వచ్చేది ఉండదని విశ్లేషణలు చెప్తున్నమాట.